హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే ముగ్గు ఇలా వేసానండి ఇంటి ముందు. ఆఖరి శుక్రవారం కదా, లాస్ట్ శుక్రవారం ఇంటి ముందు ఇలా ముగ్గు వేసాను అనమాట. వైట్ టైల్స్ కదా, అంతగా కనిపించట్లేదండి. ఇక లోపల కూడా ఇట్లాగా మా పూజా మందిరం ముందు ముగ్గు వేసుకొని ఇలా పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. ఇక మా తులసమ్మ దగ్గర కూడా ఇలాగా చేసేసుకున్నాను. నేనైతే ఏదైనా సరే సింపుల్గానే చేస్తానండి, మరీ ఎక్కువ హెవీగా అయితే చేసుకోను. లేచిన వెంటనే పూజ చేసేసుకుని తర్వాత పులిహోర చేస్తున్నానండి. ముందే ఈ చేయాలంటే లేట్ అయిపోద్ది కదా అనేసి తర్వాత అన్నం వండేసి ఇలాగా ఆరబెడతానండి. చాలా సింపుల్గా చేస్తాను పులిహోర కూడా. నేను ఏది చేసినా ఎక్కువ ప్రాసెస్ కాకుండా సింపుల్గా తక్కువ టైంలో అయ్యేటట్టే చేస్తానండి. మరి మీరు కూడా అంతేనా? నా కామెంట్స్లో చెప్పండి. మీకు ఏ అయినా సరే వంటలైనా లేదంటే వ్లాగ్స్ అయినా ఏ అయినా సరే తక్కువ టైంలో అయిపోయాయే ఉంటాయండి. అంటే ఎక్కువ ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా అయ్యి అయ్యే ఉంటాయండి నా వీడియోలో. మరి మీరు కూడా అలాగే చేస్తారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ అయితే నేను పల్లీలు వేయించుకొని ఆ పులిహోర అన్నంలో వేసేస్తానండి. అన్నంలో అయితే ముందుగా ఆయిల్ కొంచెం వేసి, పసుపు వేసి, ఉప్పు, నిమ్మరసం ఇవన్నీ పిండేసి నేను కలిపేసి పక్కన ఉంచుతానండి. ఎందుకంటే మనం ఈ పోపు వేసే లోపల చక్కగా ఉప్పు, కారం, అదే ఉప్పు ఉప్పు పులుపు అన్నీ పడతాయి అన్నమాట. కొంతమంది కొంతమంది తాలింపు వేసిన తర్వాత ఉప్పు, నిమ్మరసం పెడతారు. అలా చేస్తే మనకి త్వరగా అన్నానికి ఉప్పు పులుపు పట్టవండి, సప్పగా అనిపిస్తుంది అనమాట. అలాగే మీరు అన్నం వండినప్పుడే చక్కగా ఇట్లా బేషన్లోకి తీసుకొని కొంచెం ఆయిల్ వేసేస్తే మనకి మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటాయన్నమాట. అసలు పులిహోరకనే ప్రత్యేకంగా వండితే ఉడికేటప్పుడే కొద్దిగా ఆయిల్ పసుపు వేస్తే ఇంకా బాగుంటుందండి. నేనైతే మర్చిపోయాను. ప్రత్యేకంగా పులి పులిహోరకే మీరు అన్నం వండుతున్నారంటే అన్నం పొంగు వచ్చింది కదా, అప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి కొద్దిగా పసుపు వేసేస్తే చక్కగా ఉంటుందండి, బాగుంటుంది అన్నం కూడా. ఆ తర్వాత కొద్దిగా అన్నం కొంచెం ఆరిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి, పసుపు వేసి, ఉప్పు సరిపడా ఉప్పు వేసి, నిమ్మరసం పిండేసి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకున్నామంటే మనం ఈ తాలింపు ప్రాసెస్ మొత్తం చేసుకున్నప్పటికి చక్కగా అన్నీ పడతాయండి. వెంటనే తినేయచ్చు అనమాట, ఉప్పు పులుపు పడతాయి.
లాస్ట్లో అయితే నేను కొద్దిగా మెంతిపొడి, ఇంగువ వేస్తానండి. నా పులిహోరకి ఇదే అనమాట టేస్ట్ వచ్చేది. ఇవి వేయకపోతే ఒక టేస్ట్ ఉంటుంది, వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. కానీ ఇవి వేసిన తర్వాత మాత్రం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇట్లా కొద్దిగా గుంటలాగా చేసి పులిహోరలో ఈ పోపంతా వేసి దానిపైన మళ్ళీ కొద్దిగా అన్నం వేయండి. కొద్దిగా చల్లారితే బాగుంటుందండి. లేదంటే మనం పోపు వేసిన అమ్మటే గంట పెట్టి కలిపేసాం అనుకోండి, కరివేపాకు అంతా కూడాను ఆకుల్లాగా ఉండదనమాట, మొత్తం చిరిగిపోద్ది అనమాట, ముక్కలు ముక్కలు అయిపోతాయి. ఒక్క నిమిషం ఆగిన తర్వాత అట్లా వేడంతా పీల్చుకుంటుంది అనమాట అన్నం. ఆ తర్వాత మనం కలుపుకుంటే చక్కగా బాగుంటుంది. కరివేపాకు కూడా ఆకు ఆకులాగే ఉంటుంది, బాగుంటుందండి. చూసారు కదా మరి, చాలా సింపుల్గా చెప్పాను నేను పులిహోర కలిపే విధానం అనమాట. చాలా ఈజీ అనమాట ఈ ప్రాసెస్లో చేసుకుంటే, టైం కూడా ఎక్కువ పట్టదు. మనం ఏం లేదండి, ముందు అవి కలిపేసుకుని ఉంచుకోవటం, పసుపు పసుపు నిమ్మరసం, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి ఆ తర్వాత పోపు వేసి కలుపుకోవటం అంతే, ఇంకేం లేదు. చాలా ఈజీ అనమాట. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. చూసారు కదా పులిహోర అయితే యమ్మీ యమ్మీగా ఉంది, చూస్తుంటే తినాలనిపించేస్తుంది అనమాట. ఇక ఈరోజు నేనైతే ఆ తర్వాత మధ్యాహ్నం టైంలో నేను భోజనం చేసిన తర్వాత ఇక మిషను స్టార్ట్ చేశానండి. నా బ్లౌజులు అయితే నేనే కుట్టుకుంటాను. నేను ఇంతకుముందు ఈ శారీ కూడా ఇంతకుముందు షార్ట్ వీడియోలో పెట్టాను అనమాట. జీవిమాల్లో తెచ్చుకున్నానండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇక బ్లౌజ్ అయితే కుట్టేసుకుంటున్నాను, పండగ కట్టుకోవచ్చు కదా అనేసి. ఇక నా బ్లౌజులు నేనే కుట్టుకుంటానండి. చక్కగా ఇలా ముందైతే అన్నీ అటాచ్ చేస్తానండి. మనం లైనింగ్ కన్నా ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, back part, front part, hands అన్నీ జాయింట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. అలా చేసిన తర్వాత అన్నీ జాయింట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ మొత్తం అటాచ్ చేస్తాను అన్నమాట. సింపుల్గా ఓకే, మనం కంగారు పడకుండా తేడాలు ఏమి రాకుండా ముందు జాయింట్లు చేసి అన్నీ పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేస్తాను. ఇక పీసులు ఊడిపోతున్నాయని ఇప్పుడే కట్ చేయలేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.